బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సిగరెట్ లేడీస్ మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ సిగరెట్ తాగితే మీ బిడ్డకు కూడా asthma, ఇంకా ఈ సిగరెట్ పొగ వల్ల వచ్చే ఇంకా ఎన్నో రకాల వ్యాధులు సోకడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి మీకు. ఎందుకంటే మీరు ఒక బిడ్డ జీవితాన్ని స్పాయిల్ చేస్తారు ఇలా చేయడం వలన, ఓకేనా? ఆ సిగరెట్ తాగడం వలన. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ asthma. ఈ వానాకాలం, చలికాలం ఈ asthma పేషెంట్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో నేను ఇప్పుడు చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, asthma అంటే ఇది ఒక దీర్ఘకాలిక వ్యాధి, అంటే లాంగ్ టైం ఉంటుందన్నమాట వచ్చిందంటే ఒకసారి, ఓకేనా? కానీ మనం asthma గురించి తెలుసుకోబోయే ముందు మన ఊపిరితిత్తుల గురించి తెలుసుకోవాలి. ఈ ఊపిరితిత్తులను ఇంగ్లీష్లో లంగ్స్ అంటారు, ఓకేనా? ఇప్పుడు మనం ఊపిరితిత్తుల గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి మన ఊపిరితిత్తులు, వీటిని ఇంగ్లీష్లో లంగ్స్ కూడా అంటారు. ఫ్రెండ్స్, మన లెఫ్ట్ సైడ్ లంగ్ కన్నా కూడా రైట్ సైడ్ లంగ్ అనేది కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఎందుకంటే మన లెఫ్ట్ సైడ్ కార్డియాక్ నాచ్ అంటే మన గుండె ఉంటుంది కాబట్టి. మన లంగ్స్ అనేవి ఎలా పనిచేస్తాయంటే ఇది ఒక జర్నీ లాగా అనుకోండి. ఇది ఒక సింగిల్ బ్రీత్తో స్టార్ట్ అవుతుంది. మనము గాలి అనేది పీల్చుకునేటప్పుడు గాలిలో ఉన్న నైట్రోజన్, ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ మిక్స్ అయ్యి మన ముక్కు ద్వారా ఇంకా నోరు ద్వారా మన ఊపిరితిత్తుల్లోకి, మన ఊపిరితిత్తుల్లో ఉన్న లెఫ్ట్ అండ్ రైట్ లంగ్స్లోకి వెళ్తాయి అన్నమాట. మనం పీల్చుకున్న గాలి అనేది మన గాలి గొట్టం ద్వారా మన రెండు ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తుంది అనమాట. ఆ గాలి గొట్టాన్ని బ్రాంకియల్ ట్యూబ్ అంటారు. ఈ గాలి అనేది మన ఊపిరితిత్తులో ప్రవేశించిన తర్వాత దాంట్లో ఉన్న చాలా చిన్న చిన్న శాఖలలో కూడా ఇది ప్రవహిస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న అల్వియోలి అనే ప్రదేశంలో ఈ ఆక్సిజన్ కానివ్వండి, నైట్రోజన్ కానివ్వండి, కార్బన్ డైఆక్సైడ్ కానివ్వండి అన్నీ ఫిల్టర్ అయ్యి ఆక్సిజన్ని మన బ్లడ్లోకి సరఫరా చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఆక్సిజన్ అనేది మన బ్లడ్లో కలిసి ఫస్ట్ మన హార్ట్లోకి వెళ్తుంది, అదే మన గుండెలోకి. మన గుండె ద్వారా పంప్ అయ్యి మన శరీర భాగాలకి ఇంకా ప్రతి ఒక్క కణంకి ఈ బ్లడ్ అనేది సరఫరా అవుతూ ఉంటుంది మన గుండె ద్వారా. కానీ ఇక్కడ ఈ జర్నీ అనేది స్టాప్ అవ్వలేదు, ఇంకో కొత్త జర్నీ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మనం ఏం చెప్పుకున్నాము, ఆక్సిజన్ అనేది మన బ్లడ్లో కలిసి మన శరీర భాగాలకు వెళ్తుంది అనుకున్నాము. అలాగే కార్బన్ డైఆక్సైడ్ ఇంకా నైట్రోజన్ అనేది మళ్ళీ రిటర్న్ అనేది మనం ఎప్పుడైతే శ్వాస అనేది విడుస్తామో అప్పుడు బయట వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సైకిల్ అనేది, ఈ జర్నీ అనేది ఇలా జరుగుతూనే ఉంటుందన్నమాట. ఒక నిమిషానికి ఫిఫ్టీన్ టైమ్స్ అప్రాక్సిమేట్గా మనము శ్వాస అనేది తీసుకుంటాము, వదులుతాము. అదే ఒక రోజుకి తీసుకుంటే సెవెంటీన్ థౌజండ్ టైమ్స్ మనము శ్వాస తీసుకుంటాం, మళ్ళీ శ్వాస అనేది వదులుతాం. అదే కానీ మనం ఒక సంవత్సరానికి తీసుకుంటే సిక్స్ మిలియన్ సార్లు, అంటే అరవై లక్షల సార్లు ఒక సంవత్సరానికి మనం శ్వాస అనేది తీసుకుంటాము, శ్వాస అనేది వదులుతాము. అదే కానీ మామూలుగా మనం ఎప్పుడైతే సిగరెట్ పొగ తాగుతాము, కొంతమంది సిగరెట్ తాగుతూ ఉంటారు, కొంతమంది డస్ట్కి పనిచేస్తూ ఉంటారు, కొన్నిసార్లు మనం బయట పెట్టేటప్పుడు డస్ట్ అనేది మనం పీల్చుకుంటూ ఉంటాము. ఇటువంటి టైంలో ఏమవుతుందంటే మన నోస్లో ఉన్నటువంటి చిన్న చిన్న హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ అనేది అలర్ట్ అయ్యి ఆ డస్ట్ని స్టాప్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఈ ముక్కులో ఉన్న హెయిర్ అనేది ఎంత స్టాప్ చేయాలని చూసినా చిన్న చిన్న బ్యాక్టీరియా మనకు కనపడిన సూక్ష్మజీవులు మన ముక్కులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. నోటి ద్వారా కానీ ముక్కు ద్వారా కానీ వెళ్ళిపోతుంటాయి. కానీ ఇవేం జరుగుతాయంటే మనకు మళ్ళా గాలి గొట్టం అనేది ఉంటుంది కదా లోపల, దాంట్లో మళ్ళా చిన్న చిన్న హెయిర్ అనేది ఉంటుందన్నమాట. ఆ హెయిర్ అనేది వీటిని స్టాప్ చేసి మళ్ళీ రిటర్న్ పంపిస్తుంది. అప్పుడే మనకి తుమ్ములు వస్తూ ఉంటాయి. మీరు గమనించారో లేదో, తుమ్ములు వచ్చి దాంట్లో సలైవా ద్వారా అది బయట వచ్చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న హెయిర్ ఉందో దాన్ని మనం సెలియా అంటాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఊపిరితిత్తులు అనేది ఎంత ఇంపార్టెంట్ మన శరీరంలో. ఊపిరితిత్తుల గురించి మీకు ఆల్మోస్ట్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మన ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి గాలి గొట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్కి ఇక్కడ నేను చూపిస్తున్నా. అంటే ఈ గాలిగొట్టం లోపల భాగం అనమాట ఇది. ఇది చూడండి, ఈ గాలిగొట్టం అంటే ఈ ఎయిర్వే మీరు గమనించినట్లయితే ఎంత ఫ్రీగా ఉందో, కంప్లీట్గా ఓపెన్ అయ్యింది అది. ఓకే, లైనింగ్ అనేది నార్మల్గా ఉంది, మూకస్ అనేది నార్మల్ అమౌంట్ మూకస్ దీని లోపల ఉంది, ఎంతైతే ఉండాలో అంత. మస్కిల్ రిలాక్స్డ్ అంటే దీని యొక్క కండరాలు కూడా నార్మల్గా ఉన్నాయి. అంటే ఇది ఒక హెల్దీగా ఉన్న వ్యక్తిలో ఊపిరితిత్తుల్లో గాలిగొట్టాలు ఇలా ఉంటాయన్నమాట. ఓకేనా? అదే మీరు గమనించినట్లయితే ఈ గాలిగొట్టం గమనించండి, ఈ లైనింగ్ అనేది స్వెల్లింగ్ లైనింగ్ అంటే లైనింగ్ మొత్తం వాపు వచ్చేసింది. అలాగే యాక్సెస్ మూకస్ అంటే దీంట్లో విపరీతంగా మనం అనుకున్నాం కదా ఏదైతే చీమిడి గల్లా ఇటువంటివన్నీ దీంట్లో నిండిపోయినాయి అన్నమాట. చూడండి, ఓకేనా? అలాగే మస్కిల్ టైట్నెస్ అంటే ఈ కండరాలు ఏవైతే ఉన్నాయో అంతా టైట్ అయిపోయినాయి. ఓకేనా? అంటే ఇది ఎనీ టైం బ్రేక్ అవ్వచ్చు అనమాట, అంత టైట్ అయిపోయినాయి ఇవి. మీరు గమనించినట్లయితే గాలి పోవడానికి దారి కూడా చూడండి, దీంట్లో ఎలా ఉందో దీంట్లో ఎలా ఉందో, అంటే రాను రాను క్లోజ్ అయిపోతుంది అనమాట. గాలి గొట్టంలో గాలి పోవడానికి వీలు లేకుండా హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. హెల్దీగా ఉన్న వ్యక్తిలో ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలు ఇలా ఉంటాయన్నమాట. ఓకేనా? ఇలా కానీ ఎవరికైతే ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలు ఇలా చేంజ్ అవుతాయో వాళ్ళకి asthma ఉన్నట్లు మనం నిర్ధారించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది హెల్దీగా ఉన్న వ్యక్తి, ఇది asthma పేషెంట్. ఓకేనా?
ఇది చూసారా, కంప్లీట్గా క్లోజ్ అయిపోతా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి ఎట్లా అంటే asthma attack అంటారు కదా, అంటే ఫైనల్ స్టేజ్ అనమాట ఆస్తమాలో. ఈ విధంగా ఉంటే asthma attack any time రావచ్చు అనమాట. మీకు ఇప్పుడు asthma అంటే ఏంటో మీకు కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. మెయిన్ రీజన్స్ ఆఫ్ asthma, ముఖ్యమైన కారణాలు ఏమైతే ఉన్నాయో ఆస్తమాకి అవి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చి ఫ్యామిలీ హిస్టరీ. అంటే నాన్నకు కానీ అమ్మకు కానీ asthma ఉంటే పిల్లలకి రావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ జన్యుపరంగా పిల్లల్లో సోకుతుందన్నమాట ఇది. సెకండ్ వన్ వచ్చేసి స్మోకింగ్. స్మోకింగ్ చేయడం వలన దాని ద్వారా వచ్చే పొగ మన ఊపిరితిత్తుల్లో ఉన్న గాలి గొట్టాలకు చాలా ఇరిటేషన్ కలిగిస్తుంది అనమాట. ఈ ఇరిటేషన్ వలన ఈ ఆస్తమాకి మనం గురవుతాం. ఇక్కడ ఒక తమాషా ఏంటంటే లైఫ్లో ఒక్కసారి కూడా సిగరెట్ ముట్టని వాళ్ళు కూడా asthma గురవుతున్నారు ఈ సిగరెట్ పొగ వల్ల. ఎందుకంటే ఎవరైతే సిగరెట్ తాగుతున్నారో వారి పక్కన ఎవరైనా కూర్చొని ఉంటే వారికి కూడా ఈ asthma సోకుతుంది. ఎందుకంటే ఆ పొగ వీళ్ళు కూడా పీలుస్తున్నారు కాబట్టి. ఒక్కసారి ఆలోచించండి, మన పక్కన ఎవరు కూర్చుంటారు? మనకు కావాల్సిన వాళ్ళు, మన దగ్గర వాళ్ళు, అవునా కదా? వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మన వైఫ్ అవ్వచ్చు, అమ్మ అవ్వచ్చు, నాన్న అవ్వచ్చు, ఇంకా మన పిల్లలు అవ్వచ్చు. చెప్పండి, ఆలోచించండి కొంచెం, నిజమా కదా నేను చెప్పేది? అంటే మీరు చేసే తప్పు వల్ల వాళ్ళు ప్రాబ్లంలో పడుతున్నారు. ఇక తాగాల సిగరెట్ లేదా వదలాలా మీరే ఆలోచించుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం, మామూలుగా విదేశాల్లో లేడీస్ సిగరెట్ తాగడం సాధారణం. కానీ ఇప్పుడు మన భారతదేశంలో కూడా చాలా మంది ఆడవాళ్ళు సిగరెట్ తాగడం మనం చూస్తున్నాం. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సిగరెట్ లేడీస్ మీరు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఈ సిగరెట్ తాగితే మీ బిడ్డకు కూడా asthma, ఇంకా ఈ సిగరెట్ పొగ వల్ల వచ్చే ఇంకా ఎన్నో రకాల వ్యాధులు సోకడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ఆ సిగరెట్కి చాలా దూరంగా ఉండండి. ఓకే? ఇంకా మీ పక్కన ఎవరైనా తాగుతూ ఉన్నా కూడా మీరు లేచి పక్కకి వెళ్ళిపోండి, అంత దూరంగా ఉండండి ఆ సిగరెట్ పొగకి. నేను మరీ మరీ చెప్తున్నా మీకు, ఎందుకంటే మీరు ఒక బిడ్డ జీవితాన్ని స్పాయిల్ చేస్తారు ఇలా చేయడం వలన. ఓకేనా? ఆ సిగరెట్ తాగడం వలన. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. థర్డ్ రీజన్ వచ్చేసి అలర్జీస్. ఈ అలర్జీస్ అనేవి చాలా రకాలు ఉన్నాయి. తాగడం ద్వారా, తినడం ద్వారా, ఇంకా గాలి ద్వారా ఈ అలర్జీస్ మనుషులకి సోకుతాయి. ఓకేనా? అంటే అసలు ఈ అలర్జీ అంటే ఏంది, దీన్ని మనం కొంచెం తెలుసుకుందాం. మనలో కొందరికి అటోపీ అనే జన్యు పదార్థం ఉంటుంది. ఈ జన్యు పదార్థం ఉన్న వాళ్ళలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది అనమాట. ఇందువలన మనం ఎప్పుడు చెప్పుకున్నాం కదా, తినడం వలన, తాగడం వలన, ఇంకా గాలి ద్వారా కొన్ని వ్యాధులు అనేవి వ్యాపిస్తాయని చెప్పేసి. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు ఎక్కడైనా బయట వెళ్ళారు, లేదంటే మీ ఇంట్లోనే కూడా, అంటే ఏడైనా డస్ట్, అంటే ఒక గాలిలో డస్ట్ ఉన్నప్పుడు ఆ డస్ట్ మాలిక్యూల్స్ మీరు పీల్చుకున్నప్పుడు కానీ మీ ఫ్రెండ్ సేఫ్గా ఉంటాడు, మీ ఫ్రెండ్కి ఏం కాదు. కానీ మీకు దగ్గు రావడము, తుమ్ములు రావడము ఇటువంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి అనమాట. అంటే మీలో ఆ అటోపీ అనేది ఉందన్నమాట, మీ యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్, ఓకేనా అని మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇంకా తినడం, తినడం ద్వారా ఏముంది, ఇప్పుడు కొంతమందికి చికెన్ తినగానే అలర్జీ, కొంతమందికి క్యాలీఫ్లవర్ తింటే అలర్జీ, అవునా కదా? అలర్జీ అంటారు, బాబు నాకు ఇది తింటే నాకు అలర్జీ వస్తుంది బాబు అంటారు, ఇటువంటివి అనమాట. ఇంకా తాగడం, కొంచెం కూల్ డ్రింక్ తాగితే ఎత్తుకో తుమ్ములు, జలుబు, ఇంకా దగ్గు, ఇంకా ఐస్ క్రీమ్ తినకూడదు, నీకు ఐస్ క్రీమ్ తింటే నా వల్ల కాదు బాబు, నాకు ఇబ్బంది అయిపోతుంది అంటారు కొంతమంది. చూసారా? అంటే కూల్ డ్రింక్స్ తాగడం, తాగడం వలన, తినడం వలన, గాలి ద్వారా, ఈ మూడింటి ద్వారా కొన్ని కొన్ని వ్యాధులు సంక్రమిస్తాయి ఈ అటోపీ ఉన్న వ్యాధి ఈ అటోపీ ఉన్న వ్యక్తుల్లో. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా వీక్గా ఉంటుంది అనమాట. ఇటువంటి వ్యాధులన్నింటినీ కలిపి మనం ఏమంటాము? అలర్జీస్ అంటాం, ఓకేనా? ఈ అలర్జీస్ లో ఒక భాగమే ఈ అలర్జీస్ లో ఒక భాగమే ఈ asthma కూడా. ఓకే, ఫోర్త్ వన్ వచ్చేసి ఎక్సర్సైజ్. ఫ్రెండ్స్, ఎక్సర్సైజ్ అనేది మన బాడీకి చాలా అవసరం. అందరూ కూడా మీకు వీలున్నప్పుడు డేలో వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి. కానీ వన్ కండిషన్, తినడానికి ఎక్సర్సైజ్కి ఒక టూ అవర్స్ గ్యాప్ ఉండేలా చూసుకోండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం పాయింట్లకు వస్తే ఎక్సర్సైజ్కి ఆస్తమాకి లింక్ ఏంటి, ఓకేనా? దాని గురించి డిస్కస్ చేద్దాం. కొంతమంది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అది ఏంటంటే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మంచులో చేస్తారనమాట. కొన్నిసార్లు మంచు కురుస్తూ ఉంటుంది, అక్కడ పోయి ఎక్సర్సైజ్ చేస్తారు. కొంతమంది చాలా చల్లని ప్రదేశంలో ఎక్సర్సైజ్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే అక్కడున్న గాలి మీరు పీల్చుకోవడం వలన మీ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం వీక్గా ఉన్నప్పుడు asthma అనేది అటాక్ అవడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎక్సర్సైజ్ చేసే ప్రతి ఒక్కరూ రూమ్ టెంపరేచర్ చేయడం చాలా మంచిది. ఓకే, మీరు అవుట్ సైడ్ చేయాలనుకుంటున్నారు, కానీ వెదర్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని చేయండి. వెదర్ ఎలా ఉంది, బయట చల్లగా ఉందా లేదా మంచు కురుస్తా ఉందా, ఇది కూడా ఒకసారి చూసుకోవాలి మీరు. అలాంటి ప్లేస్లో ఎక్సర్సైజ్ చేయకపోవడం చాలా మంచిది. asthma సిమ్టమ్స్ అంటే ఒక వ్యక్తికి asthma వచ్చింది, అతనిలో ఏమేమి సిమ్టమ్స్ కనపడితే ఇప్పుడు చెప్తాను నేను. ఫస్ట్ వన్ వచ్చి కఫింగ్ that not stop, అంటే దగ్గు వస్తూనే ఉంటుంది అనమాట నాన్ స్టాప్ గా వాళ్ళలో. సెకండ్ వన్ వచ్చి వీజింగ్ when breathing out, అంటే వాళ్ళు ఊపిరి తీసుకున్నప్పుడు వదిలేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ నుండి ఒక విజిల్ లాంటి సౌండ్, అంటే గురక లాంటి సౌండ్, ఊ ఇటువంటి సౌండ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని వీజింగ్ అంటాం, గురక లాంటి సౌండ్, ఓకేనా? మూడో పాయింట్ వచ్చి షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, అంటే అంటే శ్వాస సరిగా తీసుకోలేరు అనమాట వాళ్ళు. అట్ట ప్రాబ్లం, శ్వాస శ్వాస తీసుకోలేకపోతారు అనమాట, షార్ట్ అవుతుంది వాళ్ళకి శ్వాస. ఈ మనం ఇప్పుడు చూడండి, అంటే ఫ్రీగా తీసుకోగలుగుతాం, ఫ్రీగా వదలగలుగుతున్నాం కదా శ్వాసని, కానీ అలా ఉండదు వాళ్ళల్లో.
అంటే ఇబ్బంది పడతారు శ్వాస తీసుకోవడానికి కూడా. ఫోర్త్ వన్ వచ్చి పాలే అండ్ స్వెట్టి ఫేస్. అంటే ఎప్పుడు ఫేస్ అనేది కొంచెం డల్గా అంటే నీరసంగా కనపడుతూ ఉంటుంది వాళ్ళల్లో. asthma treatments. ఇప్పుడు మనం treatment గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. asthma కి అసలు ట్రీట్మెంటే లేదు, కానీ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన దీన్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. మనం హెల్తీ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. అంటే మామూలు మనుషులు ఎలాగైతే జీవిస్తున్నారో asthma పేషెంట్ కూడా అలాగే జీవించవచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని ఇప్పుడు నేను చెప్తాను మీకు. asthma ఉన్న వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది బ్రీతింగ్ ఎక్సర్సైజ్. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే చూడండి, ఒక వన్ సైడ్ క్లోజ్ చేసుకోండి, ఫుల్గా గాలి పీల్చుకోండి, ఓకేనా? ఫుల్గా గాలి పీల్చుకొని ఏం చేస్తారంటే మీకు ఎంత వీలైతే అంత స్టాప్ చేయండి ఆ గాలిని. మీరు ఇంకా ఆపుకోలేనప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని దీంట్లో నుండి నిదానంగా గాలిని వదలండి, ఓకేనా? అలాగే ఈ సైడ్ కూడా ఫుల్గా పీల్చుకొని బ్రీత్ కంట్రోల్ చేయండి, ఓకేనా? స్టాప్ చేసి పెట్టుకోండి. మళ్ళీ మెల్లగా ఈ సైడ్ మెల్లగా వదలండి, ఓకేనా? ఇలా ఇలా చే ఇలా చేసే ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది, ఓకే ఫ్రెండ్స్. మళ్ళీ సేమ్ సేమ్ దాంట్లో పీల్చుకొని సేమ్ దాంట్లో వదిలేదు. నెక్స్ట్ అంటే ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చుకోవాలన్నమాట. మీ వల్ల ఎంత స్టాప్ చేయగలిగి స్టాప్ చేసి మళ్ళీ నిదానంగా వదలండి. ఇది జస్ట్ నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తాను. ఇంకా మీరు కానీ యూట్యూబ్ ఓపెన్ చేసి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని టైప్ చేశారంటే బోల్డ్ అండ్ ఎక్సర్సైజ్లు వస్తాయి, ఓకేనా? దాంట్లో మీకు కన్వీనియంట్ అయింది, మీకు నచ్చింది, మీరు డైలీ ప్రాక్టీస్ చేశారంటే asthma సిమ్టమ్స్ నుండి చాలా వరకు బయటపడతారు. సెకండ్ వన్ వచ్చి ఇంక్రీజ్ కెఫిన్ ఇంటేక్. అంటే టీలు కాఫీలు తాగడం అనమాట. బా, ఒక వరంలా కనబడుతుందా ఈ మాట? టీలు కాఫీలు అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు, అది అందరికీ తెలుసు. ఎక్కువ సంతోషపడుతుంది. దీంట్లో చిన్న ట్విస్ట్ ఉండదు. ఈ ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే కాఫీలు టీలు తాగుతున్నారో వాళ్ళు ఆ కాఫీ టీలలో మిల్క్ యూజ్ చేయకూడదు, షుగర్ యూజ్ చేయకూడదు. Only black coffee or black tea, లేదంటే గ్రీన్ టీ, ఓకేనా? ఇటువంటివి తాగొచ్చు. ఇలా తాగడం వల్ల ఏమవుతుందంటే మన ఊపిరితిత్తులు ఆ గాలిగొట్టాలు ఏదైతే ఉన్నాయో అవి ఫ్రీ అవుతాయి అన్నమాట. అప్పుడు మీరు శ్వాస అనేది ఈజీగా తీసుకునేదానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చి include garlic, ginger, turmeric in your diet. అంటే మనం తినే పదార్థాల్లో, అంటే మనం భోజనం చేసుకుంటాం కదా, ఆ భోజనంలో ఎంత వీలైతే అంత గార్లిక్ అంటే తెల్లగడ్డలు, ఓకేనా, అల్లం, జింజర్, ఓకేనా, అలాగే పసుపు, టర్మరిక్, ఇవి యూస్ చేయండి.
దీంట్లో ఏముంటాయంటే ఎక్కువ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది ఇది. కాబట్టి ఇవి మనం తీసుకోవడం వలన మన శ్వాసనాళాలు అనేవి చాలా వరకు ఫ్రీ అయ్యి మీరు శ్వాస అనేది ఈజీగా తీసుకోగలుగుతారు అనమాట. చాలా మంచిది asthma పేషెంట్లకి ఇవి. ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఒక బౌల్లో పోసుకున్నాక దాన్ని స్టవ్ మీద పెట్టి మరగనివ్వండి. వన్స్ అది మరిగేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం అల్లం, ఒక హాఫ్ స్పూన్ టర్మరిక్ వేసేసి బాగా బాయిల్ చేయండి. ఎలా ఎంతసేపు బాయిల్ చేయాలంటే ఏదైతే టూ గ్లాసెస్ వాటర్ మీరు వేశారు కదా అది వన్ గ్లాస్ అవ్వాలి, అంతసేపు బాయిల్ చేయాలి. అలా అయిపోయిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని అలాగే తాగినా మంచిదే, లేదు మేము అలాగే తాగలేము అనుకుంటే వన్ స్పూన్ హనీ యాడ్ చేసుకోండి. ఓకేనా? హనీ కూడా చాలా మంచిది మన త్రోట్కి. ఓకే, యాడ్ చేసుకొని డైలీ డైలీ కాకపోతే డే బై డే అన్న నైట్లో వన్ గ్లాస్ తాగేసి పనుకోండి. మీకు చాలా వరకు చేంజెస్ అనేది కనపడతాయి ఆస్తమాలో. లాస్ట్ బట్ not least, ఇది చాలా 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 ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేను ఫస్ట్ చెప్పాలి కానీ దీన్ని కానీ దీన్ని లాస్ట్ చెప్తాను, ఎందుకంటే కొంచెం డీటెయిల్గా చెప్దామని చెప్పేసి. లాస్ట్ treatment వచ్చేసి స్టీమ్ your face. ఓకేనా? అంటే మన ముఖాన్ని ఆవిరి పట్టుకోవడం వేడి నీళ్ళల్లో. asthma పేషెంట్స్ నైట్లో పనుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏం చేస్తారంటే మంచిగా వేడి నీళ్ళు తీసుకోండి. బాగా బాయిల్ అయ్యి ఉండాలి వేడి నీళ్ళు, ముందర పెట్టుకోండి. మీకు ఆవిరి పట్టుకోవడం కొత్త ఏం కాదు, చాలాసార్లు మీరు చూసి ఉంటారు. ఓకేనా? కాబట్టి నేను అంత డీప్గా చెప్పాల్సిన పని లేదు. మంచిగా క్లాత్ తీసుకొని బాగా ఉత్త వేడి నీళ్ళే, మన దాంట్లో విక్సులు ఏం వేయాల్సిన పని లేదు, ఓన్లీ హాట్ వాటర్ చాలు. ఓకేనా? మంచిగా బ్లాంకెట్ మంచి దుప్పటి తీసుకొని బాగా ముఖం ఆ వేడి నీళ్ళు మంచిగా మీకు అంటే ఆవిరి తగ్గేలాగా పెట్టుకొని, మరీ ముందు పెట్టుకొని మళ్ళీ ముఖం కాల్చుకోవద్దండి. ఓకేనా? అంటే మీకు ఆవిరి తగలాలి, మనం పీల్చుకునేటప్పుడు ఆ గాలి అనేది లోపలికి వెళ్ళాలి. ఓకేనా? అలాగా అంత రేంజ్లో మూసుకొని, ఓకేనా, అలా దుప్పటి బాగా మూసి మంచిగా అంటే ఈ ఈ స్వెట్ పడుతుంది అనమాట మన ఫేస్ నుండి స్వెట్ స్వెట్ పట్టి అట్టే దాంట్లో కారుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క ఊపిరితిత్తుల్లో శ్లేష్మాలు అనేవి గడ్డగట్టుకుపోయి ఉంటాయి అనమాట. అంటే ఇంకా నేను పక్కాగా చెప్పాలంటే చీమిడి అంటాం కదా, అదంతా కూడా ఉంటుంది ఇక్కడ మన ఊపిరితిత్తుల్లో, ఆ నాళాలంతా పేరకపోయి ఉంటుంది. asthma పేషెంట్కి మెయిన్ అదే ప్రాబ్లం. ఓకేనా? మీరు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే అది కూడా కరిగి మెల్ట్ అయ్యి బయట వస్తుంది. ఓకేనా? డైలీ మీరు ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ చేశారంటే asthma ఉన్న వాళ్ళు మీరు ఈ ఈ శ్వాసనాలన్నీ ఓపెన్ అయ్యి మీకు ఊపిరి అనేది ఈజీగా ఫ్రీగా వస్తుంది అనమాట. అప్పుడు హ్యాపీగా నిద్రపోతారు. అసలు ఆల్మోస్ట్ asthma ఉన్న వాళ్ళు రాత్రిలో సరిగా నిద్ర పట్టదు వాళ్ళకి, ఎందుకంటే శ్వాస అనేది సరిగా ఆడదు కాబట్టి. కానీ మీరు ఇలా చేశారంటే హ్యాపీగా నిద్రపోవచ్చు. నిద్ర మంచిగా పోతే మీరు నెక్స్ట్ డే అనేది హెల్దీగా ఉంటారు. ఎందుకంటే మన నిద్రలోనే మన బాడీ అంతా రిపేర్ అంతా చేసుకుంటుంది. మీరు నిద్ర సరిగ్గా పోతే రిపేర్ ఎలా జరుగుతుంది, మీ బాడీ హెల్దీగా ఎలా ఉంటుంది? ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్క asthma పేషెంట్ కూడా దీన్ని ఒక ten minutes at least ten minutes రోజు చేసి పనుకోండి.
మీకు చాలా చేంజెస్ వస్తాయి ఆస్తమాలో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా మీకు తెలిసిన asthma పేషెంట్ ఉంటే ఈ వీడియోని వాళ్ళు కంపల్సరీ షేర్ కూడా చేయండి. వాళ్ళు కూడా దీని ద్వారా దీని ద్వారా వచ్చే యూజ్ని వాళ్ళు కూడా పొందుతారు. ఓకేనా? అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో, లేదా మీరు ఏదైనా హెల్త్ ప్రాబ్లంతో బాధపడుతున్నా నాకు కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు మీకు ఆన్సర్ ఇస్తాను, లేదంటే దానికోసం ఒక వీడియో కూడా చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.